హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి తక్కువ బడ్జెట్లో ఒక మంచి 2 BHK flat అయితే చూడబోతున్నామండి. అది కూడా విజయవాడ సిటీ గొల్లపూడిలో అండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక 2 BHK flat అండి. మీరు కింద సెల్లార్ చూడొచ్చు అండి, పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఉంది. లొకేషన్ వచ్చేసి గొల్లపూడి అండి, విజయవాడ గొల్లపూడిలో వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 950 SFTతో వస్తుంది ఇది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 27 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. మీరు ఫ్లాట్ చూడొచ్చు బయట నుంచి. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉందండి ఈ ఫ్లాట్. ఇది వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి ఫ్లాట్ అయితే, థర్డ్ ఫ్లోర్ వెస్ట్ ఫేసింగ్ అండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట. ఇది మనకి bankauctionలో వస్తుందండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కేవలం 29,50,000కి వస్తుందండి, 29.5 ల్యాక్స్ అండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.